ఉన్నాము, మాకు పట్టాలు ఇవ్వండి అంటే మనకి ధరలు ఇవ్వటానికి వీలు పడలేదు. కానీ ఇప్పుడు ఈ దీంట్లో కూడా అంతకుముందు మనకి మనకి తర్వాత తీసుకున్నాం. అంతకుముందు ఆర్ఓ చట్టం ఆర్ఓఆర్ చట్టం చేసిన తర్వాత పదిహేను ఇరవై సంవత్సరాలు కూడా మనకు రూల్స్ రూపొందించారు. కాబట్టి ఆన్లైన్లో ఒక నిమిషంలో మీకు ఏది కావాలంటే ఆ సర్టిఫికేట్ కానీ మీరు ఏదైనా వెరిఫై చేసుకోవాలంటే కానీ ఆ విధంగా వెరిఫై చేసుకోవచ్చు జరిగింది. తర్వాత అంతకుముందు అది తర్వాత అంతకుముందు ఏముంది, ప్రతిదానికి కూడా చిన్న చిన్న వాటికి కూడా కలెక్టర్ గారు దాకా పోయాయి, మీకు ఇబ్బంది అయ్యేది. ఎక్కడుందంటే కలెక్టర్ గారి దగ్గర ఉందనేవాళ్ళు. తహసీల్దార్కి ఎక్కువ పవర్స్ లేవు. కానీ ఇప్పుడు ఈ విషయంలో ఈ చట్టంలో అధికార వికేంద్రీకరణ.
మాక్లూరు మండలంలో ఏర్పాటు చేసిన కొత్త ఆర్ఓఆర్ చట్టం మీద అవగాహన సదస్సుకి విచ్చేసిన ఏసీ రెవెన్యూ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, ప్యాక్స్ చైర్పర్సన్స్, ఏఎంసీ చైర్పర్సన్ గారు, ఇక్కడికి విచ్చేసిన రైతులు, మహిళలు అందరికీ నమస్కారాలు. సో మీకు ఏసీ రెవెన్యూ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీంట్లో ఏదైతే కొత్త ఆర్ఓఆర్ చట్టం వచ్చిందో, సో ప్రీవియస్ చట్టానికి దీనికి మెయిన్ డిఫరెన్సెస్ మనకి ఫస్ట్ ఈ చట్టంలో అంటే ప్రీవియస్గా మనకి పాత చట్టంలో ఏవైనా ఆన్లైన్లో ఇబ్బందులు ఉంటే, అంటే మనకి ఎక్స్టెంట్ తక్కువ నమోదైంది, అదర్వైజ్ మాకు టోటల్ ఎక్స్టెంట్ మిస్ అయింది, ఇలాంటి ఇష్యూస్ ఉంటే మనకి పాత చట్టంలో స్టాట్యూటరీగా ఆ అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేసే ఫెసిలిటీ లేదు. బట్ ఈ కొత్త చట్టంలో ఏమంటే మనకి అప్లికేషన్స్ ఆన్లైన్లో ఏమైనా రైతులకి సంబంధించిన గ్రీవెన్సెస్ ఉంటే వాటికి సంబంధించిన అప్లికేషన్స్ తీసుకోవడము, అదేవిధంగా వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలి, ఏ అంటే గ్రీవెన్స్ బట్టి ఏ గ్రీవియన్స్ ఏ లెవెల్లో అంటే ఆర్డీఓ ఎలాంటివి డిస్పోజ్ చేయాలి, తహసీల్దార్ ఎటువంటి గ్రీవెన్సెస్ డిస్పోజ్ చేయాలి, కలెక్టర్ లెవెల్లో ఎటువంటి గ్రీవెన్సెస్ డిస్పోజ్ చేయాలి అనేది కాంపిటెంట్ అథారిటీ కూడా ఈ యాక్ట్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ గ్రీ దీంట్లో కూడా మనకి ఇచ్చిన గ్రీవెన్సెస్ ఏదైతే మనకి మే జూన్ మాసాల్లో మనకి విలేజ్ లెవెల్లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఇచ్చిన అప్లికేషన్లు కానీ ఆన్లైన్లో ఇచ్చిన అప్లికేషన్స్ కానీ మనకి తహసీల్దార్స్ వాళ్ళు నోటీసెస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే కాంపిటెంట్ అథారిటీ ప్రకారంగా నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన అరవై రోజుల్లోగా అప్లికేషన్ అనేది డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికి కూడా అంటే ఎవరైతే రైతు అప్లికేషన్ పెట్టారో ఆ రైతుతో పాటు ఇంట్రెస్టెడ్ పార్టీస్ ఎవరున్నారో వాళ్ళకి మనకి నోటీసులు ఇచ్చి అరవై రోజుల్లోగా అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా మనకి కొత్త చట్టంలో రెండు అంచెల అపీల్ వ్యవస్థ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. మనకి ప్రీవియస్గా ఒక six seven years back revenue కోర్టుల వ్యవస్థ ఉండేది. అంటే ఆర్డీఓ దగ్గర రెవెన్యూ కోర్టు నడిచేది ప్రతి శనివారం. తర్వాత మనకి జాయింట్ కలెక్టర్ లెవెల్లో కూడా రెవెన్యూ కోర్టు నడిచేది. కానీ పాత చట్టం వచ్చిన తర్వాత రెవెన్యూ కోర్టు వ్యవస్థ అనేది పాత చట్టంలో మనకి ఇంక్లూడ్ కాలేదు కాబట్టి, ఆ ప్రొవిజన్ లేదు కాబట్టి మనకి రెవెన్యూ కోర్ట్స్ లేవు. సో మనకి లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ కూడా రైతులకి ఎటువంటి ఇబ్బందులు మ్యుటేషన్లో కానీ అదర్వైజ్ మనకి సక్సెషన్లో కావచ్చు, మనకి ఎక్స్టెంట్ వేరియేషన్ కానీ పార్టిషన్లో ఇబ్బందులు ఉన్నా అందరూ సివిల్ కోర్ట్స్కి అప్రోచ్ అయ్యేవాళ్ళు. దీంట్లో మనకి ఫోర్ సెక్షన్స్ అంటే మనకి సెక్షన్ ఫైవ్ అండ్ సెవెన్ కింద తహసీల్దార్కి మ్యుటేషన్ చేసే పవర్స్ ఇచ్చారు. మనకి సేల్ కానీ గిఫ్ట్, అదేవిధంగా ఎక్స్చేంజ్, మార్టిగేజ్, పార్టిషన్, ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ మనకి సెక్షన్ ఫైవ్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ కూడా తహసీల్దారు కాంపిటెంట్ అథారిటీ మ్యుటేషన్ అనేది సెక్షన్ సెవెన్ కింద ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు సెక్షన్స్లో కూడా అనేది ఆర్డీఓ కోర్టులో వేసుకోవచ్చు. ఆ ఆర్డీఓ డెసిషన్ ఇచ్చిన తర్వాత ముప్పై రోజుల్లో కలెక్టర్ కోర్టులో కూడా సెకండ్ అపీల్ ఫైల్ చేసుకోవచ్చు. సో మనకి ప్రీవియస్ గా ఈ అపీల్ సిస్టమ్ లేదు. ఇప్పుడు ట్వంటీ ఆగస్ట్ ఇది అక్టోబర్ నవంబర్ లో రాష్ట్రంలో తొమ్మిది లక్షలకు పైగా ఫార్మర్స్ సాదాబైనామా అప్లై చేశారు. బట్ పాత చట్టంలో సాదాబైనామాలు క్రమబద్ధ హైకోర్టులో ఆ కేసు అనేది స్టేటస్ ఆర్డర్ ఏదైతే ఉందో అది లిఫ్ట్ అయిన తర్వాత చేసే ప్రొవిజన్ కూడా సెక్షన్ ఎయిట్ లో పొందుపరిచారు. అసైన్మెంట్ తో పాటు మనకి కోర్టు డిగ్రీ ఇంప్లిమెంటేషన్ కానీ ఓఆర్సీ ఇష్యూ చేయడము, థర్టీ ఎయిట్ ఆర్టీఓకి మ్యూటేషన్ చేసే పవర్స్ ఉంటాయి. సో ఈ సెక్షన్ సిక్స్ అండ్ ఎయిట్ లో ఏమైనా ఫార్మర్స్ ఒకవేళ మాకు అన్యాయం జరిగింది అనుకుంటే ఫస్ట్ అపీల్ అనేది కలెక్టర్ లెవెల్లో అంటే కలెక్టర్ కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మ్యూటేషన్ అయిందో మ్యూటేషన్ అయిన అరవై రోజుల్లోగా ఫస్ట్ అపీల్ కలెక్టర్ కోర్టులో కలెక్టర్ డెసిషన్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ థర్టీ డేస్ లో సెకండ్ అపీల్ ల్యాండ్ ట్రిబ్యునల్ లో ఫైల్ చేసుకోవచ్చు. సో ఈ రెండంచెల అపీల్ వ్యవస్థ అనేది ఈ చట్టంలో కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. మీకు ఎలా సంక్రమించింది ఈ డీటెయిల్స్ మాత్రమే ఉంటాయి. సో ఇప్పుడు ఈ కొత్త చట్టంలో సర్వే మ్యాప్ కూడా ఇంక్లూడ్ చేసుకునే ప్రొవిజన్ ఇచ్చారు. సో ఎవరైనా ఫార్మర్స్ లైసెన్స్డ్ సర్వేయర్స్ తో సర్వే చేయించి ఆ మ్యాప్ తహసీల్ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తే తహసీల్దార్ గారు ఆ మ్యాప్ ను ఒకసారి వెరిఫై చేసి అది జెన్యూన్ అని వస్తే సో ఆ మ్యాప్ ని మనకి పట్టా పాస్బుక్ లో అటాచ్ చేయడం జరుగుతుంది. బట్ ఈ చట్టంలో ఏమంటే గవర్నమెంట్ ఆ సర్వే నెంబరు ఎక్స్టెంట్ అవంతా కూడా మనకి క్లారిటీ కూడా ఒక మార్కుల రిజిస్టర్ అనేది December thirty first every year కూడా ఆన్లైన్ లో ఒక ప్రింట్అవుట్ తీసుకొని హార్డ్ కాపీస్ అనేది తహసీల్ ఆఫీస్ లో మెయింటైన్ చేస్తారు. అదేవిధంగా ఆ విలేజ్ లో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్స్ కి సంబంధించి కూడా ఒక రిజిస్టర్ అనేది మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో మనకి పాత చట్టంలో ఈ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి అనేది యాక్ట్లో మెన్షన్ చేయలేదు. బట్ ఇప్పుడు కొత్త చట్టంలో ఈ రికార్డ్స్ అనేది స్టాట్యూటరీగా మెయింటైన్ చేసే విధంగా ఈ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకి కొత్త చట్టంలో ప్రతి సమస్యను కూడా ఏ లెవెల్లో డిస్పోజ్ అవ్వాలి, ఎంత కాలంలో డిస్పోజ్ అవ్వాలి అనేది కూడా time limit and competent authority కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి కొత్త చట్టంలో ఏవైతే పాత చట్టంలో రైతులు కొన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నారో వాటిని రిజాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టంలో ఈ ప్రొవిజన్స్ అన్ని కూడా ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన రైతులు ఈ చట్టంలో కానీ తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేసినట్లయితే ఆ మ్యాప్ని వెరిఫై చేసి కరెక్ట్ అనుకుంటే ఆ సర్వే మ్యాప్ అనేది ఈ పట్టా పాస్ పుస్తకానికి కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వే మ్యాప్ కూడా పట్టా పాస్ పుస్తకానికి జాయిన్ చేసే విధంగా మనకి ఈ చట్టంలో అనేది సెక్షన్ టెన్ కింద ఈ ప్రొవిజన్ అనేది రూపొందించడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి సెక్షన్ నైన్లో భూధార్ అనేది కూడా కొత్త కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ప్రతి ఒక్క వ్యక్తికి యునీక్ నెంబర్ ఉంటుందో అదేవిధంగా రైతులు ఉన్న రైతులకు ఉన్న ల్యాండ్ పార్సిల్ కూడా ఈచ్ ల్యాండ్ పార్సిల్కి ఒక యునీక్ భూధార్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న ఈచ్ ల్యాండ్ పార్సిల్ కూడా ఒక యునీక్ నెంబర్ అనేది ఉంటుంది. సో ఇంకా సజెషన్స్ ఉంటే కూడా ఇవ్వచ్చు, సో that మేము గవర్నమెంట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మనకి రాష్ట్రంలో కూడా నాలుగు మండలాల్లో పైలట్ మోడ్లో ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సుల్ని కండక్ట్ చేస్తున్నారు. అక్కడ ఆ విలేజ్లో వచ్చే సమస్యలు అంటే అక్కడ వస్తున్న అప్లికేషన్స్ వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలి అవి తెలిసిన తర్వాత సో ఆ ఫోర్ మండలాల్లో వచ్చే ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా రూల్స్లో కొన్ని మోడిఫికేషన్స్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో మీ నుంచి కూడా ఏమైనా రూల్స్లో ఏమైనా మోడిఫికేషన్స్ కానీ ఇంకా కొన్ని సజెషన్స్ ఏమైనా మీరు చేసినా కూడా వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈరోజు ఈ అవగాహన కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.